ప్రార్థనా జీవితం బాప్తిసం పొందినప్పుడు ఒక ఆత్మీయ స్థితి ఉంది. ఇప్పుడు ఆత్మీయ స్థితి లేదు. ఆ ఆత్మీయ స్థితి లేకుండా మనం శిథిలమైపోయామేమో. దేవుడు ఇప్పుడు ఈ మధ్యాహ్న కాల సమయంలో మాట్లాడుతున్నా, నువ్వు నా వైపు తిరుగు, నీకు పూర్వస్థితి ఇస్తాను. బాప్తిసం తీసుకున్నాక మనం జన్మ పాపం కర్మ పాపం కడిగేసుకుంటాం కదండి, మనలోకి వెళ్ళిపోతాము, మనకి విడుదల. పూర్వజన్మమునందు పూర్తిగా పాపిని, అందుకే ఈ బాధ పొందుచూయున్నాను అని ఇట్లు మనసులో అనుకోనానే వద్దు. రక్షకుడున్నాడు తక్షణమేరమ్ము, ఆయన మానవుడైనట్టి దేవుండు విజయము ఈ పాట వినువారిక. పూర్వజన్మ శాపాలు వచ్చినాయని ఏడుస్తూ కూర్చుంటున్నావమ్మా, నీ శాపాలు తొలగించేవాడు ఉన్నాడు. ఓ గొర్రె పిల్ల ఉంది, ఒక గొర్రె పిల్ల ఉంది, ఆయన రక్తంలో మన పాపాలు కడిగేస్తాడు, నీ శాపాన్ని తీసేస్తాడు, ఆయన దగ్గరికి రా అని గ్రంథం సెలవిస్తుందండి. ఇక్కడ పూర్వస్థితి వచ్చి బాప్తిసం తీసుకున్నాం, మళ్ళీ పాపంలో శాపంలో పడిపోయాం. ఆ పది ఆ బాప్తిసం తీసుకున్నప్పుడు ఏం నిబంధన చేస్తామండి దేవుడి దగ్గర? అయ్యా నీ రక్తంలో కడగబడుతున్నాను, నీ ఆజ్ఞలు పాటిస్తానయ్యా, పది ఆజ్ఞలు దాటను అని వాగ్దానం చేసి బాప్తిసం తీసుకున్న మనం ఎప్పుడైతే ఆజ్ఞలు వదిలేమో శాపం వచ్చేది. శాపం వచ్చేసి నలుగురు అన్యుల్లో మనం ఈ రోజున అపకీర్తి పాలైపోతున్నామంటే ఆజ్ఞలు దాటేస్తాం. ఆజ్ఞలు దాటకుండా ఉంటే గనక దేవుడు మన్నే ఆయన క్షమించి శిఖరాలు ఎత్తి ఎత్తుతాడు. ఆయన చేతులు ఎప్పుడు ఇలా ఎత్తే ఉంటాయండి. ఒకళ్ళు ఒకళ్ళ ఒకటి ఈడోటి నేను ఒకటి ఏం కాదు, అందరం ఒకటే ఆయన విజన్లో. తల్లికి బిడ్డలందరూ సమానమే కదండి. అలా ఆయన విజన్లో అందరూ ఒకటి. కాకపోతే ఆజ్ఞలు దాటేస్తున్నాం, శాపం తెచ్చుకుంటున్నాం. ఆ శాపం ఒకసారి చూడము. యిర్మీయా గ్రంథం నలభై వచ్చే నాలుగో వచనం.
ఆలకించుము. ఈ దినమున నేను నీ చేతుల సంకెళ్ళను తీసి నిన్ను విడిపించుచున్నాను.
ఆలకింపుము, ఈ దినమున నేను నీ చేతుల సంకెళ్లను తీసి నిన్ను విడిపించుతున్నాను. హల్లెలూయా. అలా విడిపింపు కావాలంటే మనం సపోజ్ ఆరోగ్యం పోయిందా నీకు, శాపం వచ్చేసి నీకు రోగాల పాలైపోయిందా నీ శరీరం, ఈ రోజున ఆరోగ్యం కావాలంటే మనం ఏం చేయాలమ్మా? ఆయన ఎన్ని కష్టాలు పడుతున్నాం, అనేక సమస్యలు, ఆయన దగ్గరికి వెళ్ళాలి. అయ్యా మనస్ఫూర్తిగా పశ్చాత్తాపంతో, అయ్యా బాప్తిసం తీసుకున్నాను బాబు, తీసుకున్నాక నీ కట్టడలు దాటేసే అని బాబు పై పై మాటలకి ఆయన కనికరించడు. పిలిస్తే మోకరించేసి పిలిచేస్తే పైనుంచి కిందకి దిగిపోయే దేవుడా. పశ్చాత్తాపం ఉండాలి, విశ్వాసం ఉండాలి. ఆ విశ్వాసంతో నిజంగా అయ్యా నేను తప్పే చేశాను, నేనేమో ఈ జీవితంలో ఉన్నానేమో, ఈ వేశ్య జీవితంలో, ఈ దొంగ జీవితంలో ఇలా ఉన్నానేమో, ఈరోజు అన్నీ వదిలేస్తున్నానయ్యా. ఏమో బాప్తిసం తీసుకున్నాను, ఆ పాస్టర్లు ఏం చెప్తే తిన్నానో నాకు తెలియలేదయ్యా, ఆ పాస్టర్లు చూసి వాళ్ళు చెప్పిన వాళ్ళు అనుభవాలు ఆచరించట్లేదని నేను కూడా పాపంలో పడిపోయాను. ఆ ఎవ ఎవరి ఆత్మకే వాళ్ళే బాధ్యులు. బుద్ధిగల కన్య అంటే ఏంటి? ఎవరి ఆత్మకే వాళ్ళే బాధ్యులు. నా ఆత్మను ప పడేసుకుంటున్నానని నాకు తెలియలేదు బాబు. ఈరోజు మనస్ఫూర్తిగా నేను అంగీకరిస్తున్నాను బాబు, ఈరోజు మనస్ఫూర్తి ఇంకెప్పుడు తప్పు చేయను, నాకు ఈ కష్టాల నుంచి తేవ అయ్యా, నేను చేసిన తప్పుకు బాబు నా బిడ్డ అనుభవిస్తుంది అయ్యా, ఎందుకంటే కర్మ పాపాన్ని కడిగేసుకుని ఆజ్ఞ దాటేసిన శాపం నా మీదకి. నువ్వు నిజాయితీగా ఉన్నావా దీవెనా నీ బిడ్డలకి, తప్పు చేసావా శాపము నీ బిడ్డలకి. నా వల్ల నా బిడ్డ అన్ను పెడుతుంది బాబు. పశ్చాత్తాపం మధ్యాహ్న కాల సమయంలో నేను వేడుకుంటున్నానయ్యా, నా కుటుంబాన్ని కనికరించమని పశ్చాత్తాపంతో అడగాలి. అలా అడిగితే ఇప్పుడు ఎంతో ప్రార్థనా పరుడు గొప్పవాడంటే పది మంది పరిచారకుల కంటే ఒక పాటగాడు గొప్పవాడు, వంద మంది పాటగాళ్ళ కంటే ఒక ప్రసంగికుడు గొప్పవాడు, వెయ్యి మంది ప్రసంగికుల కంటే ఒక ప్రార్థనా పరుడు గొప్పవాడు. అంటే విశ్వాసి గొప్పవాడు. దేవుడి ఆ జీవితం కలిగిన వ్యక్తి ఆయన విషయంలో గొప్పవాడండి. అలా గొప్పగానే మనం ఉండాలంటే ఈరోజు ఎన్ని ఏ సమస్యలతో చూడము. ఇర్మియా గ్రంథం ముప్పై రెండో అధ్యాయం పద్దెనిమిదో వచనం. నీవు నీవు వేవేల మందికి కృప చూపుచు తల్లి తండ్రుల దోషమును వారి తరమే వారి తర్వాత వారి పిల్లల వేయవాడవు.
నీవు వేవేల మందికి కృప చూపుచు తండ్రుల దోషమును వారి తర్వాత వారి పిల్లల్లో ఒడిలో వేయువాడవు.
హల్లెలూయా. అర్థమైందని గ్రంథం ఏం చదువుతుందండి? నీవు వేవేల మందికి కృప చూపుచు తండ్రుల దోషము వారి తర్వాత వారి పిల్లల వాళ్ళు దోషము వస్తాది. గ్రంథం సెలవిస్తుంది. మరి యిర్మీయా ప్రవక్త చెప్తున్నాడు, దోషం ఖచ్చితంగా వస్తది, కానీ పది ఆజ్ఞలు దాటితేనే దీవెన వస్తుంది. నిర్గమకాండం ఇరవై అధ్యాయం ఉంది. నీవు నువ్వు నిజాయితీగా ఉన్నావా వెయ్యి తరాల వరకు నీ తరాలనే నేను దీవిస్తాను అంటుంది. అలాగే యోబు చూడమ్మా ముప్పై నాలుగు అధ్యాయం పది పదకొండు వచనాలు.
పది పదకొండు ముప్పై నాలుగు.
పది పదకొండు.
విజ్ఞా విజ్ఞానము గల మనుషులారా, నా మాట ఆలకించుడి.
విజ్ఞానం గల మనుషులారా నా మాట ఆలకించుడి.
దేవుడు అన్యాయం చేయుట అసంభవము.
దేవుడు అన్యాయము చేయుట అసంభవము, సర్వశక్తుడు దుష్కార్యము చేయుట అసంభవము, నరుల క్రియలకు తగినట్టుగా ఫలము.
సర్వశక్తుడు దుష్కార్యము చేయుట అసంభవము. నరుల క్రియలకు తగినట్టుగా ఫలము ఆయన వారికి ఇచ్చును.
హల్లెలూయా. ఏంటయ్యా ఇప్పుడు ప్రార్థన చేసాం, వర్షిప్ అయ్యా నన్ను చూడవా, అయ్యా నన్ను చూడవా, నన్ను చూడవా, స్తుతి స్తుతి అన్నాం. కానీ దేవుడు అన్యాయం చేయుట అసంభవం. ఏంటయ్యా యజమాని తీసుకెళ్ళిపోయి నన్ను ఇలా చే అసంభవము. గ్రంథం సెలవిస్తుంది, దేవుడు అన్యాయం చేయుట నరుల క్రియలకు తగినట్టుగా ఫలమిస్తాడు. ఈ రోజున మనం ఈ బాధలు అనుభవిస్తున్నామంటే మన క్రియలు తగ్గట్టే. ఆయన అన్యాయం చేసేవాడు కాదు, ఆయన ప్రశ్నించడానికి సరిపో. కానీ పశ్చాత్తాపంతో ఆయన పాదాలు కడగాలి. ఆయన పాదాలు కడిగితే గనక ఆయన క్షమించేది. ఇప్పుడు వరకు అయినప్పుడు వరకు పశ్చాత్తాపం లేకుండా ఉన్నావు, నీ ఎళ్ళ కార్యం జరగలేదు. పశ్చాత్తాపంతో ఆయన ప్రార్థన చేయి. ఏ ప్రార్థన ఏం అక్కర్లేదు. పశ్చాత్తాపంతో దానిలోకి నీ గృహంలోకి వెళ్ళిపోయి ఏకాంత ప్రార్థన చేయి. పశ్చాత్తాపంతో నీ బిడ్డ కడుపు పండట్లేదా, కడుపు పండుతుంది. నీ బిడ్డ వివాహం జరగట్లేదా, జరుగుతుంది. నీ బిడ్డకు ఉద్యోగం లేదా, వస్తుంది. నీకు ఆరోగ్యం లేదా, వస్తుంది. నీ అప్పుమయం అయిపోయిందా, దేవుడు సర్వాంతర్యం నీ అప్పులు తీరుస్తాడు, నీ ఆరోగ్యాన్ని ఇస్తాడు. కానీ ఆ పశ్చాత్తాప ప్రార్థన చూడమా ఆది కాండం ఆరో అధ్యాయం మూడో వచనం.
యెహోవా నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు.
యెహోవా నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు.
వారు తమ అక్రమ విషయములో నరమాత్రులై ఉన్నారు.
వారు తమ అక్రమముల విషయంలో నరమాత్రులై ఉన్నారు.
అయినను వారి దినములు నూట ఇరవై ఏండ్లగునను.
ఆయనను వారి దినములు నూట ఇరవై. హల్లెలూయా. దేవుడు ఏం చెప్తున్నాడు? ఎప్పుడు నా ఆత్మ మీతో ఉండదు మిమ్మల్ని కాచుకోవడానికి. మీలో విశ్వాసం ఉండి మీలో మీ బుద్ధికి మీరే. ఎందుకంటే ఆదాము అవ్వమ్మ తప్పు చేసినప్పుడు వదిలేసాడు దేవుడు. ఏదెను తోట నుంచి గెంటేసాడు. గెంటేసి ఎప్పుడు నా ఆత్మ మీతో ఉండదు, మీరు జాగ్రత్త, మీరు ఇలా ఉన్నారు కాబట్టి ఎనిమిది వందలు తొమ్మిది వందల ఏళ్ళు వెయ్యి ఏళ్ళు ఆయుష్కాలం నూట ఇరవై ఏళ్ళు చేసాడు దేవుడు. అప్పుడు ఆ ఏం చేశాడు? నూట ఇరవై ఏళ్ళు చేశాడు. ఈ నూట ఇరవై ఏళ్ళు ఇప్పుడు మనం రెండవ రాకడ ఎప్పుడు ఉందో మనకు తెలియదు. ఒకవేళ చనిపోతే అదే నాకు రెండవ రాకడ, నా ఆత్మ రెస్ట్లోకి వెళ్ళిపోవాలి. రెస్ట్లోకి వెళ్ళిపోతే నేను ఎత్తపడను. వెళ్ళకుండా చక్కగా గాలిలో మీ మీ చుట్టూ మీ చుట్టూ తిరుగుతుంటే ఎత్తపడతానా? ఎత్తపడను. కాబట్టి నూట ఇరవై ఏళ్ళు మన ఆయుష్కాలం. ఇప్పుడు అరవై ఏళ్ళు కూడా బతకట్లేదు మనం, అంతేనండి. ఈ బ్రతికే టైంలో మన ఆత్మకి ఒక పక్క ఏ సంపన్నం చూపించాలి, మన ప్రవర్తనతో వెయ్యి తరాల దీవుని పొందాలి. ఏ మళ్ళీ పరలోకం, ఈ ఆత్మ పరలోకానికి వెళ్ళాలి అంటే రెండు కళ్ళు మన ఎల్లా తెరవబడాలి అని గ్రంథం సెలవిస్తుంది. ఇదంతా కూడా చూడమ్మా, మత్త అది ఎప్పుడు తెరవబడుతుంది, ఎప్పుడు కడగబడుతుంది చూడమ్మా. మత్తయి ఒకటి అధ్యాయం ఇరవై ఒకటి వచ్చిన ఫాస్ట్ చదవమ్మా. మత్తయి ఒకటి, ఆమె ఒక కుమారుని కన్ను తన ప్రజలను వారి పాపం నుండి ఆయనే రక్ష.
ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును.
అదేవిధంగా అందుకు ఆనాడు ఆదాము అవ్వమ్మ పాపంలో పడిపోయారు. ఆయన ప్రజలను కాపాడుకోవడానికి ఆ సర్వాంతర్యామి మళ్ళీ కుమారుడిగా మానవ రూపాన్ని ధరించి భూలోకంలోకి వచ్చాడు. కన్య గర్భాన జన్మించి మన పాపాలు కడుగుతానికి తన సిలువెక్కాడు. తన గ్రంథం ఏం చదువుతుందంటే ఆయన అనుభవించినంత కష్టం ఈ లోకంలో ఎవ్వరూ అనుభవించరు. మరి ఏంటమ్మా ఈ కష్టం భరించలేకపోతున్నాను భరించలేకపోతున్నాను అంటాం. గ్రంథం ఏం చదువుతుంది? ఆ యేసు ప్రభు మానవుడిగా ఉన్నప్పుడు అనుభవించిన కష్టం అంటే ఎవ్వరూ అనుభవించరంట. అంటే మనం భరించినంత కష్టాన్ని ఇస్తాడు. కాకపోతే అది మనం ఎక్కువ చేసుకుంటున్నాం. పశ్చాత్తాపంతో ఆయన పాదం దగ్గరికి వెళ్ళి పాపం జోలికి వెళ్లకుండా ఉంటే ఆయన రక్షించేవాడు. పది ఆజ్ఞలు మనం మనం ఆచరించాలి. బాప్తిసం పొందేవా పది ఆజ్ఞలు ఆచరించాలి. పది ఆజ్ఞలు ఏ ఆజ్ఞ దాటినా ఆ శాపం మన మీదకి వచ్చి మన కష్టాలు పడి ఏదో కష్టాలకు అయ్యా దేవుడు నమ్ముకుని ఇరవై ఏళ్ళు అయింది, ఎందుకు అన్యాయంగా ఈ మతంలోకి వచ్చేసేనేమో, ఈ మతంలో నేను వచ్చేసి అనవసరంగా సిలువ శ్రమలో, అయ్యో ఆ మతంలోకి వెళ్ళిపోయావా, ఆ సిలువ శ్రమలమ్మా, సిలువ శ్రమలు ఏముండవమ్మా. ఆ మతంలో ఉండి ఆజ్ఞ నిజాయితీగా ఉంటే దీవెన మందే, దీవెన మందే అని గ్రంథం సెలవిస్తుంది. అలా ఆయన ఆజ్ఞను ఆచరిస్తే మనకి ఏమొస్తుందని చూడమ్మా.
లోపలికి వచ్చి
గలతీలకు రాసిన లేఖ ఐదో అధ్యాయం ఇరవై రెండో వచనం.
ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా
ఆత్మఫలమైన ఏమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, అని అలా తొమ్మిది ఆత్మ ఫలాలు ఆయన ఇస్తాడమ్మా. ఆయన ఆచరణ మనం ఆయన ఆచరిస్తే కనుక ఎన్ని ఇస్తాడో తొమ్మిది ఆత్మ ఫలాలు ఇస్తాడు. అప్పుడు మనం కీర్తనల గ్రంథం ఇరవై మూడు అధ్యాయం సెలవిస్తుంది, యెహోవా ఏమి కలుగదు. అలా ఉంటాం ఎప్పుడు ఈ ఆత్మీయ ఫలాలు పొందుకుంటే. ఈ ఆత్మీయ ఫలాలు పొందాలంటే మనం ఏం చేయాలండి? బాప్తిసం పొంది ఎన్నేళ్ళు అయిందో, ఈ రోజు పదేళ్ళు అయిందా, ఇరవై ఏళ్ళు అయిందా, ముప్పై ఏళ్ళు అయిందా? ఈ రోజున ఆయన పది ఆజ్ఞలు దాటేసి తెచ్చుకున్నాం శాపాలు. దయచేసి అవి తెచ్చుకోకూడదు అని గ్రంథం సెలవిస్తుందండి. యెహోవా నా బలము, యేసయ్యా నా వెలుగు, స్తుతించు నా ప్రాణమా, యెహోవా చేసిన ఉపకారం మరచిపోకుమా, స్తుతించు నా ప్రాణమా, యెహోవా చేసిన ఉపకారం మరచిపోకుమా, పచ్చిక గల చోట్ల పరుండ చేసెను, షారోను పొలమే నాకు మేత భూమి ఇచ్చెను. హల్లెలూయా. ఆయన ఆజ్ఞలు దా మనం దాటకుండా ఉంటే ఆత్మ ఫలాలు ఇస్తాడు మనకి. ఆత్మ ఫలాలు ఉంటే మన ఇంట లేమి ఉండదు. అర్థమైందండి? ఈ రోజున ఎంతమంది అయితే ఇక్కడికి వచ్చారో వాళ్ళందరికీ దేవుడు ఆత్మీయ ఫలాలు ఇచ్చి వాళ్ళ సమస్యల నుంచి విడుదల ఇచ్చును గాక. ఈ చిన్న వాక్యాన్ని దేవుడు దీవించును గాక.